హలో అండి, ఈరోజు మనం వచ్చేసి గోధుమ పిండితోనే జామున్ చూపిస్తున్నాను. ఇప్పుడు బయట దొరికే ప్రిజర్వేటివ్స్ అలాంటివి ఉంటాయి కాబట్టి అది కాకుండా మనం ఏంటంటే ఇంట్లో ఉన్న గోధుమ పిండితోని ప్లస్ ఇందులో same quantity milk powder add చేసి మనం జామున్ చేస్తాము. చాలా చాలా అంటే మనం బయట దొరికే ఈ ప్రిజర్వేటివ్స్ కంటే ఇది దీంతో చేసుకుంటే కనుక చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే నేను ఇంత కప్పే తీసుకున్నాను. ఏ కప్పు అయితే మనం తీసుకుంటామో అదే కప్పు సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో మనము మిల్క్ పౌడర్ తీసుకోవాలి. మీ దగ్గర ఉన్న ఏ మిల్క్ పౌడర్ అయినా పర్లేదు. ఇప్పుడు ఏంటంటే ఇది తీసుకున్నాను, ఇది గోధుమ పిండి అన్నమాట. ఈ గోధుమ పిండి ఇంత సైజు కొంచెం నేను ప్రెస్ చేస్తూ తీసుకున్నాను అనమాట, క్వాంటిటీ ఇది పిండి కాబట్టి. సో ఇది తీసేసుకున్న తర్వాత సేమ్ ఇదే క్వాంటిటీ మనం ఏ దాంతోనైతే ఏ కప్పుతోనైతే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోని మనము ఇందులో ఈ మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ ఇందులో వేసేస్తున్నాను అనమాట. సేమ్ సైజ్ మనకు తెలియడానికి. కొంచెం ప్రెస్ చేస్తూ తీసుకోవాలి. సేమ్ క్వాంటిటీ ఉన్నప్పుడే అది సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత కప్పు తీసుకున్నామో ఇది నేనంతా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ తీసుకున్నాను అనమాట. సేమ్ మనం గోధుమ పిండి ఎంత సైజ్ తీసుకున్నానో అదే సైజులో ఇప్పుడు మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక పావు స్పూను మనము బేకింగ్ సోడా అయినా పర్లేదు, లేదు అని అంటే మన దగ్గర వంట సోడా ఉంటే వంట సోడా అయినా పర్లేదు. ఇది ఒక స్పూన్ ఉంది చూడండి, చిన్న స్పూన్ తీసుకున్నాను. మీకు కావాలి అంటే నేను మెజర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇంత క్వాంటిటీ మనం ఏం చేయాలంటే బేకింగ్ సోడా లేదు అంటే మన దగ్గర బేకింగ్ సోడా అవైలబుల్ ఉండదు, అది బేకరీ ఐటమ్స్ చేసే వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి. సో వంట సోడా మన దగ్గర ఎలాగో ఉంటుంది కాబట్టి ఈ వంట సోడా ఇందులో వేసేస్తాం. వేసేసిన తర్వాత ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే ఇందులో ఒక స్పూన్ are 2 spoons, 2 spoons ఏం చేయాలంటే గీ వేయాలి. గీ వేస్తేనే చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీని ప్లేస్లో మీరు గీ ప్లేస్లో డాల్డా అలా వేస్తే కూడా ఉంటుంది, కానీ కొంచెం టేస్ట్ అలాగ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఒక స్పూన్ వేసాను. ఇది 2 స్పూన్స్ గీ అన్నమాట.
ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్స్ చేయాలి. అంటే బాగా ప్రెస్ చేస్తూ ఈ పౌడర్ని ప్లస్ అంటే మిల్క్ పౌడర్ని ప్లస్ మనం ఏం చేసాం, ఇందులో గోధుమ పిండి వేసాం కదా, ఈ గోధుమ పిండిని ఇలా అంటే ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ మనం మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వేయాల్సింది మళ్ళీ మనము మిల్క్తోనే మనం తడిపేసేయాలి. ఇంత చిన్న క్వాంటిటీ కాబట్టి మనం తీసుకునే క్వాంటిటీ మిల్క్ కూడా చిన్న కప్పులో తీసుకోవాలి. ఎక్కువ తీసుకుంటే ఎక్కువ పడే ఛాన్స్ ఉంటుంది. మామూలుగా మనము మార్కెట్లో దొరికే ప్యాకెట్స్ ఉంటాయి చూడండి, దానికి కూడా మనం ఇంత చిన్న కప్పుతోనే, ఈ కప్పుతోనే మనము వాటర్ కానీ లేకపోతే మిల్క్ కానీ ఏదైనా వేసేటప్పుడు మనం ఇది మాత్రమే వేసేసుకోవాలి. సో ఇలా ప్రెస్ చేస్తే ఇలా ముద్దలా అవ్వాలన్నమాట. అయిన తర్వాత అప్పుడు మనము ఈ చిన్న కప్పులోనే తీసుకున్నాను, కొంచెం కొంచెంగా పాలు వేసేసాను ఇందులో. అంటే కాచి చల్లార్చిన పాలు ఇవి. మనము తక్కువ ఒక 2-3 స్పూన్స్తోనే వేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇందులో మిల్క్ పౌడర్ ఉంది కాబట్టి ఎక్కువ వాటర్ వేస్తే తొందరగా లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అతుక్కుపోతుంది చూడండి. ఇలా చేతికి కూడా అతుక్కుపోతుంది. సో దీని అంతా ఇలా తీసేద్దాం, ఎందుకంటే ఇందులో మిల్క్ పౌడర్ ఉంది కాబట్టి ఇలా అతుక్కుపోతుంది. ఏంటో అండి సమ్మర్ చాలా ఈసారి చాలా హీట్ హీట్ అనిపిస్తుంది. అందుకే నైట్ టైమే చేస్తున్నాను దాదాపుగా నేను వీడియోస్ అన్నీ. ఎందుకు అంటే అసలు డే టైంలో కిచెన్లోనే మినిమం వంట చేసుకోవడానికి అసలు అబ్బా ఎంత హీట్ ఉంటుందంటే ఈసారి మేలో వర్షాలు వస్తాయని అంటున్నారు, ఎంతవరకు చూడాలి. ఇలా అయిన తర్వాత మనం ఏం చేసి పెడదామంటే ఇది మనము ముందు తడిపేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే దీన్ని కరెక్ట్గా ఫిక్స్గా సరిపోయేది కాసేపు ఇలా పెట్టేద్దాము. ఆలోపు మనం షుగర్ను మనము పాకం చేసేసుకుందాం అన్నమాట. షుగర్ పాకానికి నేను ఒక బౌల్ పెట్టేశాను. దీనికి మనం సేమ్ అలాగే తీసేసుకోవాలి. మనం ఏ కప్పుతో తీసుకున్నాం ఇదే కప్పుతోనే నేను మెజర్ చూపిస్తున్నాను మీకు ఈజీగా తెలియడానికి. ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ కూడా చూపిస్తాను. సో 1 కప్పు మనము గోధుమ పిండి తీసుకున్నాం కదా, 1 కప్పు మిల్క్ పౌడర్. సో అంటే అప్పుడు 2 కప్స్ ఇందులో షుగర్ తీసుకోవాలి. సేమ్ సేమ్ తీసుకున్నాను చూడండి. ఇలా 2 కప్స్ తీసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసి వాటరు మనం ఇదే సేమ్ కప్పుతోనే చూపిస్తున్నాను. సేమ్ 2 కప్స్కి 2 కప్స్ వాటరు అండ్ ఒక హాఫ్ కప్ తీసుకోవాలి ఎక్స్ట్రా. ఎందుకంటే జస్ట్ ఇది పాకం రావక్కర్లేదు, షుగర్ కలిసి అంటే కరిగిపోతే సరిపోతుంది అనమాట. ఇది 2.5 కప్పు వాటర్ తీసేసుకున్నాను. ప్లస్ ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేస్తాను. ఇక దీంట్లో వేయాల్సింది ఏంటి అంటే సాఫ్రాన్. ఇందులో ఈ షుగర్ అంతా కరిగిపోతే సరిపోతుంది. ప్లస్ ఇందులో కొంచెము కుంకుమ పువ్వు వేసాను, ఒక 2 యాలకులు వేస్తే సరిపోతుంది. అంతే, జస్ట్ తీసివేయడమే. ఇప్పుడు ఈ షుగర్ అంతా కరిగిపోయింది చూడండి, కంప్లీట్గా కరిగిపోయింది. సో ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకుందాము. ఈ సాఫ్రాన్ కూడా మొత్తం కరిగి మంచి కలర్ వస్తుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం జామున్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కొంచెం కొంచెం పాలు వేద్దాము. కొంచెం చేతికి అంటించుకొని చిన్న చిన్న పీసెస్ ఫస్ట్ చేసుకున్న తర్వాత కొంచెం చేతికి గీ రాసుకొని ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ రౌండ్లా చేసేసుకోవాలి. మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్. నైట్ టైం చేసినా ఎంత హీట్ అంటే అంత హీట్ వస్తుంది. సమ్మర్ కదండి ఈసారి. ఆహా, మనం ఆలోపు ఇవి చేసేలోపు ఆయిల్ హీట్ చేసుకుందాం. ఎంత అంటే గోరువెచ్చగా అయితే సరిపోతుంది అంతే. ఫస్ట్ కొంచెం పిండి వేసి చూద్దాం. కొంచెం పెంచుదాం, హీట్ అవ్వలేదు అసలే. హీట్ అయింది. మనం ఈ తక్కువ హీట్ ఉన్నప్పుడే ఇవన్నీ వేసేసేయాలి. వన్ బై వన్ అన్నీ మెల్లిమెల్లిగా వేసేస్తే అవి పైకి వచ్చేస్తాయి. కొంచెం ఫ్రీగా బ్రాడ్గా ఉన్నది తీసుకుంటే మనకు బాగా ఇవి ఉడికిపోతాయి. ఎప్పుడు సిమ్లోనే, అంటే నేను ఇది ఇండక్షన్ పైన చేసిన 100 పెట్టాను, 100 లాస్ట్ కదా, 100 పెట్టాను చూడండి. 100 పెడితే సిమ్లో వేడవుతే లోపల కూడా చాలా బాగా కుక్ అవుతుంది అనమాట.
అంటే ఎంత బాగా అంటే మనం ఇందులో వేసింది వంట సోడానే వేసాము. బేకింగ్ సోడా వేస్తే కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. ఎంత బాగా పొంగుతున్నాయి చూడండి. ఒక్కసారి నేను జూమ్ చేసి చూపిస్తా చూడండి. అంటే ఇంత నేను 100లో పెట్టి మాత్రమే ఫ్రై చేశాను చూడండి. అంటే దీన్ని బాగా ప్రెస్ చేస్తూ అస్సలు కలపొద్దు. చిన్న స్పూన్ తీసుకున్నా నేను. ఇలా మనకు ఏ బ్రౌన్ అంటే కొంచెం బ్లాక్ కూడా తీసుకుంటారు, బ్లాక్లో కూడా చేసుకోవచ్చు. ఒకసారి నేను స్టవ్ ఆఫ్ చేశాను, ఆన్ చేస్తున్నా. తక్కువ పెట్టుకోండి, 100లోనే పెట్టుకోవాలి. మీరు ఏదో తొందరగా కానిచ్చేద్దాము అని ఎక్కువ పెట్టి చేసేసుకుంటే మాడిపోతుంది. ఇంత బ్రౌన్ కలర్ చాలు, ఇది అయింది అని అనుకుంటే మనం తీసేయచ్చు అనమాట. మనం ఒకటొకటి తీసే లోపే ఆల్రెడీ ఇవి వేగిపోతూనే ఉంటాయి. ఎంత పర్ఫెక్ట్గా అంటే ఎలాంటి షేప్ డిస్టర్బ్ కాకుండా మనము ఈ అంటే ఈ ముద్దలు అయితే జామున్ చేసుకునేటప్పుడు మనం క్రాక్స్ రాకుండా చేసుకోవాలి మెయిన్ అది. నేను చేసిన క్వాంటిటీకి 3, 6, 7, 8 వచ్చినాయండి. ఆ చిన్న కప్పుకు 8 వచ్చాయి. కొంచెం బ్రౌన్ కావాలని చెప్పేసి నేను ఉంచేస్తున్నా. ఇంత సరిపోతుంది అనుకుంటే తీసేద్దాం. మనం ఇందులో ఏమి ఫుడ్ కలర్ అలాంటిది వేయలేదు, మీరు చూడండి. సో ఇది తీసేద్దాం. ఇవి మనం ఇప్పుడు షుగర్ సిరప్లో వేసేసేయాలి. ఒక్కటే ఆలోచించండి, మనము బయట తెచ్చే ఈ ప్రిజర్వేటివ్స్ కంటే మనం ఇంట్లో ఉన్న ఈ గోధుమ పిండితోని ప్లస్ మిల్క్ పౌడర్తోనే ఇంత బాగా జామున్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. నేను ఇప్పుడు ఈ షుగర్ సిరప్లో వేసి మీకు చూపిస్తాను. ఇది పక్కన పెట్టేద్దాం. ఇది చూడండి షుగర్ సిరప్లో ఇది అన్నమాట. ఒక్కసారి కలిపేద్దాం. దీనికి మళ్ళీ మనం ఈ షుగర్ సిరప్ను మనం హీట్ చేయాల్సింది ఏమీ లేదండి, జస్ట్ ఇలా వేసేస్తే సరిపోతుంది. అందులో నానేసి అంతా పీల్చేసుకుంటుంది. ఒక 5-10 మినిట్స్ అయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చు.
చూడండి, ఇంత పర్ఫెక్ట్గా జామున్ రెడీ అయిపోయినవి చూడండి. ఇంకా దీని మీద నుంచి మనము గార్నిష్ చేసుకోవచ్చు, డ్రై నట్స్ అలాంటివి కూడా. సో అవన్నీ మా పిల్లలు ఇష్టపడరు కాబట్టి నేను వేయట్లేదు. చూడండి, లైట్ లైట్ సాఫ్రాన్ కలరు ప్లస్ ఇంకా ఉన్నవి నేనేం వేయలేదు. ఎంత బాగా కలర్ఫుల్గా, మన మార్కెట్లో దొరికేదానికంటే ఎంతో నీట్గా, ఫ్రెష్గా, హైజెనిక్గా మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి నేను కట్ చేసి చూపిస్తాను మీకు. చాలా హీట్ ఉన్నవి. చూడండి, ఎంత సాఫ్ట్, ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ ఉంది. ఒక్కసారి తిని చూద్దాం. చాలా చాలా టేస్ట్గా ఉంది. ఇందులో గోధుమ పిండితో కదా మనం చేసినాము, మిల్క్ పౌడర్ గోధుమ పిండి కదా. ఎంత టేస్ట్ ఉందంటే తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. మీరు ఒక్క లైక్ మాత్రం ఇవ్వండి. ఎంతో కష్టపడి చేస్తున్నాను నైట్ అయినా కానీ. నైట్ ఎందుకు చేస్తున్నానంటే సమ్మర్లో డే టైంలో చేయలేం కాబట్టి నైట్ చేస్తున్నానండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.